ఇదిగోండి, ఈరోజైతే దొండకాయ కూర అయితే వండుతున్నానండి. అదిగోండి, దొండకాయలు అయితే సన్నగా కట్ చేసేసాను. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అండి. ఇంక ఈరోజైతే ఆయన అయితే ఇంటి దగ్గరే ఉన్నారు కదండి. ఇదిగోండి, అన్నం కూర అయితే ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయితే అవుతుందండి. వర్షం అయితే వచ్చేస్తుందండి. ఇంక ఇప్పుడైతే వేడివేడిగా వంట చేశానండి. ఇదిగోండి, అన్నం కూర అయిపోయింది చూడండి. ఇదిగోండి, అన్నం అయితే ఆయనకి పట్టుకెళ్తున్నాను చూడండి. ఇదిగోండి, నేను పెట్టుకున్నానండి అన్నం. ఆయనకి ఫస్ట్ అయితే పెట్టేశాను. ఏం వండుతున్నావు అమ్మ పిలిచావు?
గారెలు,
ఏం గారెలు?
బొబ్బరి గారెలు,
ఇందులో ఏమేమి వేసా? రుబ్బేసా పిండి,
పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇది ఇప్పుడు అల్లము ఇవి వేయాలి. అల్లం, జీలకర్ర, ఉప్పు.
గారెలు వేస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసేసిందండి. పండు పచ్చిమిరపకాయలు వేసావా?
ఎండిపోతున్నాయి కదా.
టమాటా ముక్కల్లాగా కనపడుతున్నాయి. జీలకర్ర.
ఇదిగో జీలకర్ర.
రోజు రావాలి రోజుగా. ఓకే ఓకే ఓకే.
ఇది ఒకదాని మీద ఒకటి పడిపోతుంది నేన. అమ్మమ్మ కొట్టేద్ది.
ఉల్లిపాయ కూరలో కూడా వేసుకోవచ్చు.
చిన్న చిన్నగానే.
గుండె ఉడికేదాకా తింటే చాలు.
మామూలుగా.
ఇంకా పో. అత్తన మామను కూడా.
మామూలుగా
ఇదిగో.
నువ్వు వేసుకో.
తినుకో తినుకో. చాయ్ తెస్తే బాగుంటుంది కదా.
ఎవరికి?
కొంచెం బాసి పెట్టేసుకో.
ఇక్కడ కూర్చో.
చూసారా? అలా జానకి చూడు.
అటు చూడు,
అడుగుడు.
తిను.
పైన కుండీల్లోను కనకాంబరం మొక్కలు అయితే ఉన్నాయండి. నేను విత్తనాలు పోతే లేసినాయండి. ఆ విత్తనా అవి ఇప్పుడు కనకాంబరం మొక్కలు అయితే కుండీల్లోకి అయితే విడివిడిగా అయితే పెట్టేస్తానండి. చూడండి, ఆ వీడియో చూసేది ఎవరైనా కానీ మాకు ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ అయితే పెట్టండి. మీరు ఎవరు చూస్తున్నారో, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకైతే తెలుస్తుందండి. కామెంట్ కూడా పెట్టండి. ఇంకా మా డాబా పై నుంచి చూస్తుంటే ఇవన్నీ పొలాలేనండి. ఇటువైపు పొలాలు ఉంటాయి. ఇదిగో ఇటువైపు అయితే ఇటువైపు ఇల్లు ఉంటాయండి, అటువైపు అయితే పొలాలు ఉంటాయండి. పొలాలు అయితే మాకు దగ్గరేనండి. ప్రతి కాయలు మాకైతే దొరుకుతాయండి. ఇళ్ళ దగ్గర ఉంటాయి, పొలాలను కూడా ఉంటాయండి. ఇదిగోండి కనకాంబరం నారు. ఇప్పుడు కుండీల్లోనైతే వేస్తానండి నేను. ఇదిగోండి ఇక్కడ కనకాంబరం నారు బీకానండి. ఈ కుండీలో ఒక కుదురు అయితే వేసాను. మూడు మొక్కలు కలిపి ఒక కుదురు కింద వేసాను. ఈ కుండీలో ఒక మూడు మొక్కలు వేసానండి. ఇదిగోండి ఈ కుండీలో వేసాను. ఇదిగోండి ఈ కుండీలో వేసాను. ఇదిగోండి ఈ కుండీలో వేసాను. ఇదిగోండి ఇవి అయితే నిరడి అండి. చాలా మొక్కలు పీకేసాను. ఈ రెండు కుదుళ్ళే ఉంచానండి నిరడి.